మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. Annamayya జిల్లా మదనపల్లిలో మరో ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుంది. నలభై మందికి పైగా గాయాలయ్యాయి. అన్నమయ్య జిల్లాలో రోడ్డు ప్రమాదాలు వెంటాడుతున్నాయి. తాజాగా జిల్లాలోని తంబాలపల్లి నియోజకవర్గం కురబలకోట మండలంలో అంగళ్ళ సమీపంలో రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. అక్కడ డ్రైవర్, కండక్టర్తో సహా నలభై మంది గాయపడ్డారు. మదనపల్లి డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు ఈ ప్రమాదానికి గురైంది. రాయచోటి నుంచి ప్యాసింజర్లతో బయలుదేరిన ఈ బస్సు గాలివీడు, గుర్రంకొండ మీదుగా మదనపల్లికి అయితే బయలుదేరింది. కురబలకోట మండలం అంగళ్ళు సమీపంలోని సర్కార్తోపు అనే గ్రామం వద్ద రాగానే ఎదురుగా వచ్చి లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బస్సులో ప్రయాణిస్తున్న నలభై మంది గాయపడ్డారు. ఈ సమాచారం అందుకున్న వన్ not eight సిబ్బంది గాయపడిన బాధితులందరినీ జిల్లా ఆసుపత్రికి తరలించారు. మరి ఇంకొందరిని ఆటోలు కూడా తీసుకొచ్చారు. దీంతో మదనపల్లి జిల్లా ఆసుపత్రి ప్రాంగణం మొత్తం రోడ్డు ప్రమాదంలో గాయపడిన ప్రయాణికుల రోదనలతో నిండిపోయింది. ఈ ప్రమాదంలో గాయపడిన కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్టు సమాచారం కూడా అందింది.
చేసినాం, బండి వచ్చినాయి కదా రెండు బస్సు ఎడ తగిలింది, ఇది వచ్చి సైడ్ కొట్టింది. ఆడ మనుషులంతా పడిపోయింటే బండి మేము పక్కన అందరూ ఎత్తి వాళ్ళ మనుషులు అంతా ఎత్తి బండి వాళ్ళందరూ పనికి పోయింటాం సార్, గుర్రం కొడతాను ఇళ్ళకి పోతా ఉంటే పని.
ప్రమాదం జరిగిన సంఘటన ప్రదేశం నుంచి మదనపల్లికి రావడానికి పదహైదు కిలోమీటర్ల పైగానే ప్రయాణం చేయాలి. అంత దూరాన్ని క్షతగాత్రులను మదనపల్లి ఆసుపత్రికి అయితే తరలించారు. ఈ సమాచారం అందుకున్న తర్వాత కూడా మదనపల్లి పట్టణంలోని అధికారులు ఆసుపత్రి వద్దకు చేరుకుని బాధితులను పరామర్శించారు. ఈ ప్రమాదంలో గాయపడి పరిస్థితి విషమంగా ఉన్న వారిని తిరుపతి మెరుగైన చికిత్స కోసం తరలించడం జరిగింది. అమ్మ, ఎట్లా జరిగిందమ్మా యాక్సిడెంట్?
అక్కడ నుంచి బస్సు వస్తాండే, ఇక్కడ నుంచి లారీ, అక్కడ గాలివీడు నుంచి మదనపల్లి వస్తాండే.
ఎక్కడి నుంచి వస్తుంది?
ఆ లారీ ఎట్లొచ్చిందో ఎవరికి తెలీదు, ఏం పడిందని మాకు కూడా తెలీదు.
అంటే అది లోడ్ మీద ఏమైనా వస్తుందా లారీ?
లారీ అక్కడి నుంచి వచ్చేసింది, బస్సుకు గుద్ది.
కాదమ్మా, ఒట్టి లారీ వస్తుందా, ఏమన్నా లోడ్ వేసుకొని వస్తుందా?
లో ఏముండదు, అది మామూలుగా ఉండదు, పెద్ద లారీనే, పెద్దది, పది చక్రాలు ఇరవై చక్రాలు ఉన్నాయి.
ఓకే.
అది గుద్దేసింది.
బస్సులో ఎంతమంది ఉన్నారు ప్రయాణికులు?
బస్సు అరవై మంది వరకు ఉంటుంది ఆర్టీసీ బస్సు.
అరవై మంది. సో మదనపల్లి మీదుగా వస్తుంది అదైతే, మదనపల్లి మీద.
మదన
అంటే ఎట్లా నిద్రపోవడం ఏమైనా జరిగిందా, లేకపోతే ఆ లారీ వచ్చి గుద్దిందా, లేకపోతే బస్సు?
లారీ ఆయన ఈయనంత తప్పులే, లారీ వాడిదే తప్పు.
లారీ వాళ్ళదే తప్పు. ఎంతమంది గాయపడినారమ్మా బస్సులో?
ఎంత చాలా మంది పడినారు, ముగ్గురు నలుగురు బాగుండే, అందరు సుమారుగా ఇద్దరు ఏమో చచ్చిపోయినారు, ఆడే చచ్చిపోయినారు.
బాగా స్పాట్లోనే చచ్చిపోయినారు.
సార్
మీ మీరు ఎక్కడ కూర్చున్నారు?
మేము రెండు సీట్లు వెనకాల కూర్చొని ఉన్నాం, రెండు సీట్లు వెనకాల
ముందు నుంచి గుద్దారా, వెనకాల నుంచి గుద్దారా?
ముందు నుంచి గుద్దారు.
ముందు నుంచి గుద్దారు. సో ఈమెకి మీ అమ్మనా?
అమ్మాయమ్మ గాయపడింది, కాలు ఇరిగింది, నడుము ఇరిగింది, కాలు ఇరిగింది.
మీ అమ్మ గాయపడింది.
చేతులు పైన ఇవన్నీ ఈడు దెబ్బలు, కండు మీద దెబ్బలు, ఒక ఆరు కుట్లు పడినాయి.
ఉమ్. నన్ను ముట్టుకోవద్దులే. ఉమ్, ఉమ్. ఉమ్.
లారీ ఇటు సైడ్ నుంచి వస్తుంది, టైర్ పంచర్ అయిందని చెప్పేసి ఇట్లా సైడ్కి తిరుక్కునేసి అది గుద్దేసింది అంతే.
ఉమ్. ఎంతమంది ఉన్నారు మా బస్సులో మొత్తము?
ఉన్నారు సార్, హాఫ్ సగానికి పైన ఉన్నారు. అది ఇంటి నుంచి కాలేజ్కి ఎగ్జామ్ రాయను వెళ్తాను నేను.
ఉమ్. ఉమ్. ఏ ప్రాంతంలో జరిగింది ఇది యాక్సిడెంట్?
సర్కార్ తోపు దగ్గర, సర్కార్ తోపు దగ్గర
ఉమ్? అదే ఏ సమయంలో జరిగింది?
మధ్యాహ్నం వన్ థర్టీ.
వన్ థర్టీకి. అంటే మీరు భోజనం చేసుకొని కాలేజ్కి వెళ్ళి ఎగ్జామ్ రాసే సమయంలో మీరు ఎక్కారు బస్సు. సో ఎవరిది తప్ప అంటారు, బస్సు డ్రైవర్దా లేకపోతే లారీ డ్రైవర్దా?
Lorry driver.
Lorry డ్రైవర్దే. స్పీడ్గానే పోతుంది బస్సు లేకపోతే స్లోగానే పోతా అంటే గుర్తుంది.
లేదు, నార్మల్గానే పోతానింది బస్సు, కరెక్ట్గానే పోతానింది, లారీనే వచ్చి ఢీ కొట్టేసింది.
ఉమ్. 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 ఉమ్.
యాక్సిడెంట్ అయింది సర్కారు తప్పాడు బస్సు అనింది.
ఉమ్. అందరు మీ పాప ఉందని మీరు ఎట్లా తెలుసుకున్నారు?
ఆ బస్సు ఫోన్ చేయించింది సార్ అమ్మాయి.
ఓ, అమ్మాయి ఫోన్ చేయించిందా మీకు?
అవును సార్, అవును సార్.
ఉమ్. ఉమ్. మీరు వెంటనే అక్కడికి వెళ్ళారా లేకపోతే హాస్పిటల్కే డైరెక్ట్గా వచ్చేసి?
లే లే అక్కడికే వచ్చినాం, దిగినాము. అక్కడ ఎవరు లేరు అమ్మాయిలు. అడిగితే ఇక్కడికి పంపించేసినామన్నారు సార్. మళ్ళీ అదే కుట్లు వేసినారు సార్.
ఎలా ఉందని చెప్పారు డాక్టర్లు? కుట్లు వేసారని చెప్పారా? అంటే ఎక్కడ పెద్ద గాయాలు ఏమైనా తగిలినాయని ఏమైనా చెప్పారు డాక్టర్స్ లోపల లోపల ఏమైనా?
ఏం ఇబ్బంది ఏం లేదు, అక్కడ మాత్రమే అని చెప్పినారు sir.
Okay, thank you.
Okay.
అదే మాకైతే తెలియదు. పాప వేరే వాళ్ళ సెల్ తీసుకొని వచ్చి చేసింది మాకు. వెంటనే బయలుదేరి వచ్చేసినాము. ఆ లోపల హాస్పిటల్కి వచ్చేసినారని చెప్పినారు. హాస్పిటల్కి వచ్చేసినాం.
పాపను చూస్తా అంటే స్కూల్ యూనిఫామ్లోనే ఉన్నట్టుంది. స్కూల్ వదిలిన తర్వాత బస్సు ఎక్కిందా ఎట్లా?
కాదు, స్కూ ఎగ్జామ్స్కు వస్తానింది.
ఉమ్. ఉమ్.
అక్కడ సర్కార్ తోపులో యాక్సిడెంట్ జరిగింది.
అంటే ఏ విధంగా జరిగిందంట?
అది ఇదే
ఉమ్.
కంటైనరు డివైజర్ దాటుకొని వచ్చి కొట్టేసింది బస్సును.
ఉమ్. ఉమ్.
అదే లారీ ఉందే తప్పు అని చెప్తున్నారు అక్కడ.
లారీ ఉందని తప్పంటారు. ఇప్పుడు పాపకి ఎలా ఉందన్న?
ఏదో ఏం తెల్లలేదు.
ఉమ్. ఏం చెప్తున్నారు పాపకి ఎలా ఉన్నాయి డాక్టర్లు?
ఎక్స్రే అవన్నీ తీయాలని చెప్తున్నారు, తీస్తామని చెప్తున్నారు.
ఉమ్. మీకేమైనా ఇన్ఫర్మేషన్ చెప్పిందా పాప? మాట్లాడిందా?
లేదు, ఏదో ఒక మాట మాట్లాడుతుందంటే నొప్పి ఎక్కువగా ఉంది, ఎత్తలేని కాలు అని చెప్తాను.
ఉమ్. ఉమ్. పాప ఎక్కడికి వచ్చింది ఏమి అని ఎలా జరిగిందని చెప్పలేదా?
చెప్పలేదు, అది అంత ఇది లేదు.
చెప్పలేదు. ఉమ్. మీరు ఏమవుతారా పాప కన్నా?
నేను తండ్రిని.
తండ్రిని అవుతారా? Okay, thank you. మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం అయితే ఒంటి గంట ప్రాంతంలో ఘోరమైన యాక్సిడెంట్ జరిగిందంట.
అవును సార్, అవును.
ఆయనకి ఏమవుతారన్నా మీరు?
మేము వాళ్ళ బామర్ది అవుతాము.
బామ్మర్ది అవుతారా?
గు- గుర్రంకొండ నుంచి గాలివీడు మదనపల్లి బస్సు ఎక్కి వస్తా ఉన్నారు.
ఉమ్.
లారీ ఒకటి అదుపు తప్పి ఆర్టీసీ బస్సును ఢీకొంది.
ఓకే.
అప్పుడు ఆ, కొద్దిగా గాయాలు తగిలాయి. అక్కడ నుంచి అంబులెన్స్లో ఇక్కడికి తరలించారు.
ఉమ్.
మన ఎమ్మెల్యే గారు వీళ్ళు వాళ్ళు వచ్చి ఏం ఇబ్బంది లేదు, మేము చూస్తాము, ప్రాబ్లం ఏమి ఉండదు మీకు, మేము అన్నీ చూస్తాము అని చెప్పినారు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ జాయిన్ చేసి మీకు ఇబ్బంది ఏమైనా అయినా కూడా మేము దగ్గరుండి చూస్తాము అని చెప్పినారు.
పేషెంట్ మీకు చెప్పలేదన్నా ఏ విధంగా జరిగింది యాక్సిడెంట్ అనేది?
అది వాళ్ళు సెంట్రల్ సీట్లో కూర్చున్నారంట, అనుకోకుండా జరిగింది, అట్లా మాకేం తెలియట్లేదు అని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్. ఓకే. ఆ, అదే బస్సు వాళ్ళదే తప్పు లేకపోతే లారీ వాళ్ళదే ఏమన్నా అడిగే చెప్పారు?
వాళ్ళకేం చూడడానికి అవకాశం ఏం లేదంట, ఫ్యాషన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోయింది అని చెప్తున్నారు.
అవకాశం ఉంది. ఉమ్. ఓకే. ఇప్పుడు అయితే మీరు హాస్పిటల్లో జాయిన్ చేశారు కదా, డాక్టర్లు ఏమన్నారు పేషెంట్ చూసి?
డాక్టర్లు రిపోర్ట్స్ వన్ అవర్ పడతాయి, చూసి ఖచ్చితంగా చెప్తామని చెప్పి.
ఉమ్. ఎక్కడెక్కడ తగిలాయన్న గాయాలు?
ఇక్కడ మాత్రం తగిలాది, ఇక్కడ స్పెల్లింగ్ వచ్చింది లెఫ్ట్ సైడ్, ఇక్కడ గట్టి ఎక్కువ పెద్ద దెబ్బ తగిలింది.
పెద్ద ఆ. కాళ్ళకి గిళ్ళకి ఏం కాలేదు?
కాళ్ళకేం తగలేదు, ఎక్కువ తలకే.
చూసాను ప్యాంట్ కూడా చిన్న కింద ఏమైనా గాయం చూసా, చెక్ చేశారా?
అక్కడేం లేదు, లైట్గా తగిలిందంటే ఎక్కువ ఇదే ప్రాబ్లం ఇక్కడే ఏదైనా ఉంటే.
హెడ్ అయిపోతుంది అయిపోతుంది. ఓకే.
బస్సు వస్తానింది.
కంటైనరు ఇట్లా అడ్డం పెట్టేసినాడు.
ఎవరు అడ్డం దూరింది? కంటైనరా?
స్పీడ్ పైన పోయి కొట్టేసినాడు. మాట్లాడలేను నేను.
ఓకే ఓకే సరే.
ఓకే.
సార్, ఇతను R T C Madanapalle two depot conductor. మా గాలి నుంచి మదనపల్లికి వస్తుండగా సర్కార్తో వద్ద లారీ వచ్చి బస్సు బస్సు ఢీ కొట్టింది. అది ఆపోజిట్లో వస్తున్నా కూడా లారీ డివైడర్ దూకి దూకొచ్చి ఆపోజిట్ సైడ్ బస్సును కొట్టింది.
ఓకే.
దానివల్ల బస్సులో ఉన్న ప్యాసింజర్ అందరికీ ముద్ద దెబ్బలు అయ్యాయి. డ్రైవర్ కండక్టర్కి సిటీ స్కాన్ తీపిచ్చి,
ఇప్పుడున్న పేషెంట్ డ్రైవరా కండక్టర్?
ఇతను కండక్టరు ఇతను కండక్టరు డ్రైవర్ వాళ్ళు ఇంకా రాలే, స్కాన్కి ఇంకా రాలేదు.
కండక్టర్.
వచ్చిన తర్వాత రిపోర్ట్ వస్తుంది. ఇతనికైతే జస్ట్ రిబ్స్ కొంచెం ఇదైనా చెప్తున్నారు. రిపోర్ట్ ఇప్పుడే వచ్చాయి.
ఓకే.
మెయిన్ డాక్టర్తో మాట్లాడి తర్వాత రెఫర్ ఇస్తాం.
అంటే చెక్ చేశారు మొత్తానికి?
చెక్ చేస్తాం సార్.
చెక్ చేశారు.
డాక్టర్
పేషెంట్ మాట్లాడుతున్నారు మీతో బాగానే?
కొంచెం పెయిన్స్ ఎక్కువ ఉన్నాయి, మాట్లాడుతున్నాను.
పెయిన్స్ ఎక్కువ ఉన్నాయా? ఎప్పటికి వచ్చినారు? అంటే ముందరకు వచ్చినారా మా ఫ్రంట్లో?
ఇతను కండక్టర్ సార్, కండక్టర్ సీట్లో కూర్చున్నాడు ఇతను.
అదే కండక్టర్ సీట్లో మధ్యలో ఉంటుంది అది యాక్చువల్గా సీటు, బట్ అంత ఫోర్స్గా వచ్చి కుట్టిందనమాట.
కండక్టర్ సీట్లే ఉంటుంది. ఆ ఫోర్స్ వచ్చింది. ఈ left left side left side bus నుంచి కండక్టర్ డోర్ వరకు మొత్తం బలి చెప్పింది.
ఓ
మిగతా జేసీబీతో పిలిచి అంత వెనక్కి తీశారు. జేసీబీతో బస్సు వెనక్కి లాగారు, రోడ్డు క్లియర్ చేశారు పోలీసు వాళ్ళు వచ్చి. బట్ ఇక్కడ హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ జరుగుతుంది.
అతి ఘోరమైన ప్రమాదం అయితే జరిగింది. ఇక్కడ ప్రయాణంలో నలభై మంది తీవ్రంగా గాయపడ్డారు. ప్రత్యక్ష సాక్షులు అయితే మనతో పాటు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అసలు ఎలా జరిగింది, ఎవరిది తప్పిదము, ఎంతమంది గాయపడ్డారు అనేది వీళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
అన్నా నమస్తేనా.
అన్న, మీరు ప్రత్యక్ష సాక్షి అంటున్నారు, ఎలా జరిగింది అన్నది?
అవునా, ఈరోజు ఏదైతే తంబాలపల్లి నియోజకవర్గం ఉందో కురవలకోట మండలము ఇట్లా ఏదైతే సర్కార్ తోపు దగ్గర బస్సు అనేది గాలివీడు బస్సు పోయి రిటర్న్ వస్తూ ఉండింది. ఏదైతే ఇటువైపు నుంచి ఏదైతే కంటైనర్ లారీ వెళ్తుండిందో అక్కడ ఏమంటే ఇప్పుడు కొత్తగా వేసినటువంటి రోడ్లు అయితే ఏమున్నాయో అక్కడ డివైడర్ని ఢీ కొట్టేసి ఫాస్ట్గా ఏమైందంటే ఇట్లా ఇది ఎదురుకొచ్చే బస్సుని ఏమైందంటే లారీ ఢీ కొట్టడం జరిగింది. ఆ ప్రమాదంలో ఏమైందంటే ఎక్కడైతే గాలివీడు రూట్ వరకు పెద్దమండం కానీ చిన్నమండం కానీ అంగళ్ళలో దిగే వాళ్ళు కానీ లేదా మనకి మార్కెట్ కాడ దిగే వాళ్ళు కానీ లేదంటే బస్ స్టాండ్కి వెళ్ళే వాళ్ళు కానీ లేదా రోజు వివిధ కార్యక్రమాలలో డైలీ బేసిస్ పైన ఎవరైతే తిరుగుతూ ఉంటారో లేదా మార్కెట్కి రావడం కానీ రైతులు కానీ ఎంతోమంది కూడా ప్రయాణం చేసే టైంలో ఏమైందంటే అకస్మాత్తుగా ఏదైతే లారీ ఉందో ఎదురుగా వచ్చే బస్సును ఢీకొనడంతో అందులో ఉన్నటువంటి ముసలి వ్యక్తి ముసలి వాళ్ళు కానీ లేదంటే అన్న వాళ్ళు కానీ స్టూడెంట్స్ విద్యార్థులు కానీ లేదంటే బస్ డ్రైవర్ కానీ కండక్టర్ కానీ ఇలాంటి చాలా మంది ఎవరైతే ఉన్నారో బస్సులు తీవ్రంగా కూడా గాయపడడం జరిగింది. వెంటనే ఏదైతే అక్కడ ఉన్నటువంటి మా యువశక్తి ఫౌండేషన్ సభ్యులైనటువంటి రమేష్ అన్న గారు కూడా చూశారు. అలానే మేము కూడా అక్కడికి వెంటనే కూడా స్పాట్కి కూడా చేరుకొని సహాయ చర్యలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఫౌండేషన్ తరపున ఏవేవైతే నార్మల్గా వాళ్ళకి ఇమీడియట్గా ఏవేవి కావాలో వాళ్ళ వాళ్ళ కుటుంబాలకి ఫోన్ చేయడం కానివ్వండి, అంబులెన్స్ పిలిచడంలో కానివ్వండి, ఒక మేజర్ రోల్ అనేది యువశక్తి ఫౌండేషన్ సభ్యులు కూడా చేశారు. అక్కడ ఏదైతే ఉంటుందో అక్కడ ఒక కొటేషన్స్ ద్వారా లేదంటే బోర్డులు పెట్టడం కానీ లేదంటే రేడియం లైట్స్ నైట్ పూట కానీ అలాంటి వివిధ కార్యక్రమాలు కూడా ఇంకా జనాలకి తీసుకెళ్లి రోడ్లలో పెట్టడం కూడా దాని ద్వారా కూడా యాక్సిడెంట్లు అనేటివి తగ్గుతాయి. వచ్చి బాధపడే వైద్యుల తరపున వాళ్ళతో మాట్లాడాం కాబట్టి మేజర్ ఇష్యూ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది కొంచెం కొంచెం ముందరికి ఇచ్చి దీన్ని వెడల్పు చేస్తే ఎప్పుడైనా అనుకోని సంఘటన అనేది జరిగినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా పేదవాళ్ళకి ప్రాణనష్టం జరగకుండా ఇది ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. దీన్ని మా రిక్వెస్ట్గా మేము అందరినీ కూడా కోరుకుంటున్నాం.
అక్కడ కంటైనర్ అనేది ఇట్లా మదనపల్లి నుంచి ఇట్లా తంబాలపల్లికి వెళ్తున్నది. ఇట్లా బస్సు వచ్చి గాలివీడు బస్సు మదనపల్లికి వెళ్తున్నది. వెంటనే అక్కడ డ్రైవరు నిద్ర నిద్ర అక్కడికి వచ్చిన తర్వాత కన్నులు మూసి నిద్రపోయినాడంట.
ఏ డ్రైవర్? ఆర్టీసీ డ్రైవరా లేకపోతే లారీ?
కంటైనర్లో ఉండే డ్రైవర్ నిద్రపోయినాడంట. నిద్రపోయినప్పుడు అక్కడ డివైడర్ ఏదైతే ఉంటుందో ఆ డివైడర్ ఇట్లా ఎక్కి పైకి ఓన్లీ ఇంజిన్ అనేది ఇట్లా బట్టి ఇట్లా అంత వేగంగా వచ్చే అవకాశం ఉంది.
అంత వేగంగా వస్తుందన్న అక్కడ? అంత వేగంగా వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఎందుకంటే ఈ పక్క అంత అమ్మచిరమెట్టు అంత డౌన్ కదా, ఎక్కువ స్పీడ్ మూవ్ అవుతుంది అనమాట. అక్కడ ఏమంటే ఒకటి స్పీడ్ బ్రేకర్ వేసినా కూడా మంచిదే నాకు తెలిసి, ఇట్లా వాహనాలకు రేపు పొద్దున ఏం జరగకుండా ఉంటాయని.
ఓకే
కానీ అక్కడ స్పీడ్
ఓకే మొత్తానికైతే మీరు ప్రత్యక్షంగా చూశారు కదా, ఎంతమంది గాయపడ్డారన్న?
ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా గాయపడినారు.
మీరు ఎలాంటి సహాయ సహకారాలు?
అక్కడ ఆటోలు ఉన్న ఆటోల్లో ప్రజలు బాగుండే వాళ్ళని దింపేసి అక్కడ జరిగిన వాళ్ళందరినీ ఆటోలు ఎక్కించు, లేదంటే బండ్లు ఎక్కించు, లేదంటే అంబులెన్స్కి ఫోన్ ఫోన్ చేయడాలు, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి అంబులెన్స్ ఉన్న మళ్ళీ మళ్ళీ అక్కడ పంపించడాలు, ఇట్లా పనులు అన్నీ చేసినాము.
ఏదైతే జరిగిందో యాక్సిడెంట్ అనేది ఇది చాలా బాధాకర విషయము. ఇలాంటి సంఘటనలు మళ్ళీ మునిపెన్నుడు జరగకుండా ప్రభుత్వం వారు తగిన చర్యలు తక్షణమే స్పందించి తీసుకుంటే బాగుంటుందని మనవి. ఇంకోటి ఏమంటే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు దూర ప్రాంతాల నుండి కళాశాలకు వచ్చే విద్యార్థులు అయితేనేమి, వృద్ధులైతేనేమి ఇలాంటి వాళ్ళు ఉంటారు. మళ్ళీ ఇలా దూర ప్రయాణాలు బస్సుల్లో చేయాలన్నప్పుడు ఆలోచించాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా కుటుంబాలు బాధపడాల్సి వస్తుంది అన్నమాట ఇలాంటి అనుకోని అవాంఛనీయ సంఘటనలు జరిగినప్పుడు. రహదారి ఏదైతే వేస్తున్నారో వేయడం మంచి విషయమే, కాకపోతే ముందస్తుగా దానికి సంబంధించిన దిక్సూచి లాంటివి సూచీలు కానీ డివైడర్లు కానీ ఇండికే రేడియం లైట్స్ ఉన్నాయి, కానీ అది అంటే రోడ్డు మలుపుకి ఏం చేస్తున్నారు, డ్రమ్ములు పెట్టేసి ఇది చేస్తున్నారు.
రేడియం లైట్స్ ఉన్నాయి కదన్న అక్కడ?
ఒక్కోసారి కొత్త రోడ్డు కదా, కొత్తగా అంటే వెయ్యి ఎక్కడైతే ప్రమాదాలు జరుగుతుంటాయో అవి ముందుగా గుర్తించి అక్కడ ఒక ఇండికేటర్ టైప్లో వేసి వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకొని వస్తే జరగడానికి తక్కువ అవకాశం ఉంటుంది అని చెప్పేసి.
ఆ డివైడర్ కూడా ఇంత హైట్ ఉంది కదా అక్కడ.
జేఎస్డబ్ల్యూ సిమెంట్ లారీ మన మదనపల్లి టూ డిపోకి సంబంధించిన R T bus R T C bus towards Mulkalchur road వెళ్తుంటే సర్కార్ తోప్ దగ్గర పూర్తిగా ఈ లారీ డ్రైవర్ ఏం చేసినాడంటే తన రోడ్డు వదిలేసి డివైడర్ దాటి టువర్డ్స్ తన రోడ్లో తాను వెళ్తూ ఉంటే ఆర్టీసీ బస్సుకు పోయి అక్కడ గుద్దడంతో ఆ బస్సు ఒక్కసారిగా డ్యామేజ్ అయింది. ఆర్టీసీ డ్రైవర్ ఏదైతే రామకృష్ణ ఉన్నాడో అతను చాలా పాత డ్రైవర్, అతను చాలా మంచి డ్రైవర్ కూడా. ఆయన ముందు నుంచి కారులో ఉన్నాడు, మళ్ళీ బస్సుల్లో బస్సులోకి వచ్చాడు. ఎక్కడ కూడా ఆయన తప్పు లేదు. ఇది పూర్తిగా ఏదైతే లారీ జేఎస్డబ్ల్యూ సిమెంట్ లారీ వల్లనే జరిగింది. సలీ ఆ లారీ డ్రైవర్ పేరు సలీం అని చెప్పారు ఎస్ఐ గారు. తప్పకుండా అతని లైసెన్స్ సస్పెండ్ చేసి ఆయనపై చర్యలు తీసుకుంటారు. ఇప్పుడు దాదాపు నలుగురు పేషెంట్లు సీరియస్ ఉన్నారు. నలుగురికి రెఫర్ చేసినాము, కొంతమందికి సిటీ స్కాన్కి పంపించాము. ఆ స్కాన్ రిపోర్ట్స్ ప్రకారం ఇవి కాకుండా మేల్లో ఎనిమిది మందికి వచ్చి మేల్ పేషెంట్స్కి వచ్చి దీనికి మనం మేల్ వార్డుకి షిఫ్ట్ చేసాము. వాళ్ళకి స్పెషల్ వాచ్ మెడికల్ సూపరింటెండెంట్ గారు మిగతా మనుషులంతా చూస్తున్నారు. లేడీస్లో నలుగురికి వార్డులో షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళ పరిస్థితి కూడా బాగానే ఉంది. దానికి బాధ్యతగా మెడికల్ సూపరింటెండెంట్ గారు మళ్ళా సపరేట్గా ఒక్కొక్క డాక్టర్ డెప్యూట్ చేశారు. ఆ డాక్టర్లు పూర్తిగా వాళ్ళ డాక్టర్ పర్యవేక్షణలో వీళ్ళు ఉన్నారు. తప్పకుండా ఏదైతే తప్పు జరిగిందో ఆ తప్పు చేసిన డ్రైవర్ పైన తప్పకుండా చర్యలు ఉంటాయి. సబ్ కలెక్టర్ గారు వచ్చారు, ఇప్పుడు మన డిఎస్పీ గారు వచ్చారు. తప్పకుండా ఇప్పటికి స్ట్రీమ్ లైన్ అయింది. తప్పకుండా వాళ్ళ అవసరం కావాల్సిన ఏ ఒక్క ఇది ఉన్నా కూడా ఆరోగ్యశ్రీలో కానీ వాళ్ళ మెడికల్ దీంట్లో కానీ సబ్ కలెక్టర్ గారు కూడా కోఆర్డినేట్ చేస్తారు, డిఎస్పీ గారు కోఆర్డినేట్ చేస్తారు.